కెసిఆర్ మెడకు విద్యుత్ వైర్లు, ఆరు వేల కోట్ల అవినీతి దందా.
ఆరు వేల కోట్ల అవినీతి జరిగింది.
సురేష్ గారిని తీసుకోండి. మొత్తానికి ఇది ఇవాళ ఎవరైతే ఆ ఛత్తీస్గఢ్ విద్యుత్ కొనుగోలు విషయంలోనే చాలా పెద్ద వివాదం చోటు చేసుకుంటుంది. ఇప్పుడు ఎంక్వైరీకి రమ్మంటేనేమన్నా కేసీఆర్ గారు నేను ఎంక్వైరీకి రాను, అసలు ఆ కమిటీ దండగా, మీరు ఆ కమిటీ నుంచి తప్పుకోండి అని ఆయన లేఖలు రాస్తున్నాడు.
హ్మ్.
ఆ లేఖలు అటు వెళ్తున్నాయి, ఈ లేఖలు ఇటు వస్తున్నాయి. మరి అక్కడేమన్నా విచారణలోనేమన్నా పూర్తిగా అవినీతి చోటు చేసుకుందనే ఆధారాలు స్పష్టంగా బయటపడినాయట.
హ్మ్.
ఎవరైతే మొన్న అటెండ్ అయినటువంటి వాళ్ళు కూడా మాదేం లేదు, ముఖ్యమంత్రి గారు చెబితే చేసాం, మీకు తెలవందేముందండి అని వాళ్ళు ఏదో పాపం బతిలాడుకున్నారట. అంటే అదే స్టేట్మెంట్ రూపంలో ఏమనంటే వద్దండి మాకు అది మాకు ఇబ్బంది అని అంటే కాదు కాదు ఇవ్వాలని. ఇప్పుడు మొత్తానికి ఇప్పుడు ఏంటంటే విత్ ఎవిడెన్సెస్ తోటి మొత్తం దొరికిపోతూ వస్తున్నారట. అసలు అక్కడ ఎవరైతే ఆ కొనుగోలు చేసినటువంటి దాంట్లో పూర్తిగా అసలు కొనుగోలు చేసిన దాంట్లోనే డెలివరీ కాలేదు, అది రాలేదు అసలు రాష్ట్రానికి కూడా అని మళ్ళీ వాళ్ళ రఘు ఎవరైతే విద్యుత్ చేసి తను ఇంకో మరి మరి వాళ్ళు పోయి ఇంకొక రిపోర్ట్ ఇచ్చారట.
హ్మ్. కోదండరామ్ గారు అండ్ రఘు ఇద్దరు. హ్మ్.
ఇవన్నీ చూస్తే మరి కేసీఆర్ గారికి కొత్త అంటే మరి ఎందుకు చేశారో కానీ ఇవన్నీ తెలిసి చేశారా, తెలియక చేశారా, లేకపోతే ఏమవుతుందిలే నన్ను ఎవరు అడుగుతారని చెప్పని చేశారా కానీ పాపం చాలా అంశాలు చాలా వివాదాలు మాత్రం ఆయన మెడకు చుట్టూతా చుట్టుకున్నాయి.
హ్మ్.
మరి అవన్నీ అన్నీ ప్రమాదకరమైనటువంటివే. సురేష్ గారు ఏంటండి?
వంశీ గారు, ఛత్తీస్గఢ్ విషయంలో కేసీఆర్ గారి మెడకి మూడు అంశాల మీద చుట్టుకున్నాయి. ఒకటేంటంటే నిర్మాణం పూర్తి కాకముందనే ఛత్తీస్గఢ్ తోటి వెయ్యి మెగావాట్లకి రెండు వేల పద్నాలుగులో నవంబర్లో అంటే తెలంగాణ ప్రభుత్వం ఛత్తీస్గఢ్ ప్రభుత్వం ఒప్పందం చేసుకోవడం మొదటి తప్పు. సో రెండోది ఏంటంటే కారిడార్ అనేది నిర్మాణం లేకపోవడం వల్ల ఆ రకంగా నిర్మాణం లేకపోతే రెండు వేల పదిహేడు వరకు విద్యుత్ తీసుకోవడం అవకాశం రాకపోవడం. అదే సమయంలో మార్వా ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఒప్పందం కుదిరిందో వాళ్ళకి బొగ్గు కొరత ఇతరత్ర కారణాల పూర్తి స్థాయిలో అంటే పీపీ అంటే వెయ్యి మెగావాట్లు సప్లై చేయకపోవడం వల్ల ఆరు వందల ఇరవై మూడు కోట్ల రూపాయలు కేవలం కారిడార్కే కేటాయించి ఖర్చు చేయడం, అంటే ఉచితంగా అంటే కారిడార్ విద్యుత్ రాకపోయినా కానీ ఆరు వందల యాభై కోట్ల రూపాయలు కారిడార్కి వృధాగా డబ్బులు పే చేయడం అదొక అంశం. సో అది కాకుండా విద్యుత్ కొనుగోలు రేటు, విద్యుత్ కొనుగోలు రేటులో ప్రధానంగా ఏంటంటే అక్కడ అంటే ఛత్తీస్గఢ్లో విద్యుత్ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ నిర్ణయం ప్రకారం, ఎందుకంటే ఆ డెలివరీ పాయింట్ కూడా ఛత్తీస్గఢ్ ట్రాన్స్మిషన్ కార్పొరేషన్కి లింక్ పెట్టారు కాబట్టి సో తెలంగాణ ఈఆర్సీ ఏం చెప్పిందంటే ఛత్తీస్గఢ్లో కాబట్టి ఛత్తీస్గఢ్ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషనే అక్కడ నిర్ణయం ఉంటుందని చెప్పారు. సో ఛత్తీస్గఢ్ రెగ్యులేటరీ కమిషన్ తొలుత ఎడహాక్క యూనిట్కి మూడు తొంభై పైసలు అక్కడ ప్రైస్ నిర్ణయించారు. మళ్ళీ ట్రాన్స్మిషన్ కాస్ట్ ఇవన్నీ చేయలేదు. తర్వాత ఖర్చు ఖర్చు పెరిగింది.
ముందు మార్వా ప్రాజెక్ట్కి మెగావాట్కి నాలుగున్నర కోట్ల రూపాయలంటే ఆ ఖర్చు నిర్మాణ వ్యయం కాస్త ఎనిమిది కోట్ల రూపాయలకు పెరిగింది. సో ఆ పెరిగిన వ్యయానికి అనుగుణంగా యూనిట్ రేటు పెరగటం వల్ల అదనంగా తెలంగాణ డిస్కమ్స్ అంటే వినియోగదారులు మోయాల్సి వచ్చింది. ఇంకోటి ఏంటంటే ఆ ఒప్పందం మేరకు వెయ్యి మెగావాట్ల విద్యుత్తును సరఫరా చేయకపోవడం వల్ల బయట మార్కెట్లో అదనపు రేటు పెట్టి కొనుగోలు చేయాల్సి వచ్చింది. ఆ రకంగా రెండు వేల కోట్ల రూపాయలు డిస్కమ్స్ మీద, తెలంగాణ డిస్కమ్స్ మీద అదనంగా భారం పడింది. సో ఆ కారిడార్కి ఆరు వందల యాభై కోట్ల రూపాయలు ఉచితంగా ఇవ్వాల్సి వచ్చింది. యూనిట్ రేట్ ఎక్కువగా ఉండడం వల్ల మరికొంత, అందుకని మొత్తం మీద ఒక ఆరు వేల కోట్ల రూపాయల వరకు కూడా ఈ రకంగానే మనకి అదనంగా భారం పడింది. దీనికి బాధ్యులు కేసీఆర్ గారు అని చెప్పి అయితే కేసీఆర్ గారు మొన్న తీవ్రంగా లెటర్ రాశారు. దాని మీద జస్టిస్ నరసింహారెడ్డి గారు లీగల్ ఒపీనియన్ తీసుకున్నారు.
ఓకే
ఇవాళ కోదండరామ్ గారు, విద్యుత్ నిపుణుడు రఘు గారు ఎలక్షన్ మన జస్టిస్ నరసింహారెడ్డి గారిని కలిశారు. ఎవరైతే దీనికి బాధ్యులయ్యారో వాళ్ళ మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది, తప్పనిసరి తీసుకోవాలని చెప్పారు. అదే సమయంలో భద్రాద్రి కానీ యాదాద్రి కానీ ఆ సబ్ క్రిటికల్ అంటే మనకి సూపర్ క్రిటికల్ టెక్నాలజీ వచ్చినప్పుడు కూడా ఆ రకంగా ఉపయోగించకపోవడం వల్ల జరిగిన అదనపు భారాన్ని దృష్టిలో పెట్టుకొని కాబట్టి ఆ రోజు వారి నిర్ణయాల మీద చర్యలు తీసుకోవాల్సిందే అని చెప్పి చెప్పారు.
ఓకే.
సో ఇప్పుడు విద్యుత్ ఒపీనియన్ అడుగుతున్నారు నరసింహారెడ్డి గారు, మనకి లీగల్ ఒపీనియన్ అడుగుతున్నారు. ఒపీనియన్ అడిగిన తర్వాత కేసీఆర్ గారికి తదుపరి నోటీస్ ఇష్యూ చేస్తారా లేకపోతే నేరుగా రిపోర్ట్ ఇస్తారని చూడాల్సి ఉంది వంశీ గారు.